హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇది వచ్చేసి గురువారం రోజు vlog అనమాట. ఇంకా అర్లీ మార్నింగ్ చూస్తున్నారు కదా, ఇంకా అయితే 6:30 అయితే అవుతుందన్నమాట. అప్పుడే పడుకొని అయితే లేసినాము. ఇంకా మా చార్లీ గారు చూస్తున్నాడా, ఇంకా లైట్లు అయితే కళ్ళల్లో లైట్లు అగ్గి నిప్పులు కదా వెలుగుతున్నట్లు వెలుగుతున్నాయి. ఇంకా మా చార్లీ మార్నింగ్ మార్నింగ్ లేంగానే ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాడు అనమాట, నీలుగుతూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా బస్ స్టాండ్ అనమాట. ఇది బస్ స్టాండ్లోనే కాబట్టి ఇంకా అసలు ఫుల్ ఖాళీగా ఉందన్నమాట. జస్ట్ ఒక 2-3 అవర్స్ అనమాట అంతే. ఇంకా మళ్ళీ ఫుల్ షాప్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఫుల్ బిజీ బిజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నా పెళ్ళైనప్పటికి ఇప్పటికి గోరంట్ల బస్ స్టాండ్ అనేది చాలా పికప్ అయిందనమాట. నేను నా పెళ్ళైనప్పుడు ఏమంటే అన్ని బంకులు అనమాట, చిన్న చిన్న షెడ్లు, బంకులు, రేకు షెడ్లు అట్లా ఉన్నాయి. ఇప్పుడు బాగా రూమ్స్ అన్ని కట్టేసినారనమాట. ఇంకా 6:30 అవుతుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా బట్టలన్నీ ఈ ట్రబ్బుకి అయితే ఉన్నాయన్నమాట. నేను నార్మల్గా వచ్చేసి వీక్లో 2 టైమ్స్ అయితే బట్టలు అయితే ఉతుక్కుంటాను. ఇంకా ఇవి పైన కొన్ని ఉన్నాయి, ఇంకా ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి అనమాట. ఇవి ఎవరివి లేవు, నావి హర్షి పాప మాత్రమే అనమాట. ఇంకా నావి హర్షి పాప మాత్రమే ఉతుక్కుంటాను. బట్టలు చాలా ఉన్నాయండి. ఇంక ఖచ్చితంగా గురువారం అయితే ఉతుక్కుంటాను, ఎందుకంటే శుక్రవారం అనేది నేను ఇంట్లో కలశం పెట్టుకుంటాను కాబట్టి శుక్రవారం బట్టలు ఉతకను. దట్టు శుక్రవారం రోజు ఇంట్లో కలశం పెట్టుకుంటాను కాబట్టి ఇల్లు ఫుల్ మొత్తం డీప్ క్లీనింగ్ లాగా చేసేసుకుంటాను. ఇంకా హర్షి పాప ఇంకా పడుకొని నిలుగుతానే ఉంది. ఒక్క రోజు కన్నా నేను ఇల్లు క్లీన్ చేయకపోతే ఎట్లుంటుందో చూపిస్తాను. అంటే నైట్ పడుకునేటప్పుడు ఇంకా మామూలుగా వచ్చేసి ఇంట్లో నేను నార్మల్గా పడుకునేటప్పుడు స్టవ్ తుడిచేసి ఆ తర్వాత సామాన్లు తోమి ఇంట్లో కసులు నూకి పనుకుంటాను అనమాట. ఇంకా ఆ రోజు ఏమంటే పువ్వులు అయితే తీసుకున్నాను అనమాట, కాకడాలు, గుండుమల్లి పూలు. అవి కట్టేసరికి 12 అయితే అయిపోయిందండి. ఇంకా ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది అనేసి ఇంక జస్ట్ అట్లా వదిలేసి పడుకునేసినాను. అట్లా వదిలేసిన దానికి ఇల్లు అంతా చూసినారా, ఇంకా గబ్బు గబ్బుగా ఉందన్నమాట. ఇంకా మాత్రం అంతా కసు అంతా నూకేసుకొని ఇంక ఇల్లు అంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట ఫుల్ నీట్గా అంతా. అది ఈరోజు ఆ రోజు వేరే బూజులు కూడా తీసుకోవాలన్నమాట, ఎక్కువ బూజులు అయిపోయినాయి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే అనమాట మల్లెపూలు. హర్షి పాపకి ఏమంటే గున్ని మొగ్గలు అంటే చాలా ఇష్టం అనమాట. ఎంత అంటే ఏమైనా ఫుడ్ విషయంలో ఏదైనా కానీ నీకు ఏమి ఇష్టం అంటే పువ్వుల్లో నాకు మాత్రం ఖచ్చితంగా పువ్వులు అంటే దానికి చాలా ఇష్టం అనమాట. ఇంకా 2 పావులు కాకడలు, 2 పావులు గుండుమల్లి పూలు. గుండుమల్లి పువ్వులన్నీ హర్షి పాప పెట్టుకునింది. ఇంకా కాకడాలు వచ్చేసి నేను ఇంట్లో కలశాని కోసమనే పెట్టి తీసుకున్నాను. ఇంకా అంతా కూడా ఎక్కడవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా కిచెన్లో ఇంకా నైట్ తిన్న సామాన్లు కూడా అన్నీ అట్లా పెట్టేసినాను. హర్షి పాప అయితే పోయి షింక్లో వేసిందనమాట. నేను కన్నా వేస్తే కానీ దాంట్లో నీళ్ళన పోస్తాను, ఎందుకంటే మన తిన్న కంచం అనేది ఎండకూడదంట అండి. మన సంసారం కూడా అలా ఆరిపోతుందంట. పాల గిన్నెలో కూడా నీళ్ళు పోసింది చూస్తున్నారు కదా. నేనంటే కనీసం నీళ్ళన్నా నిండుగా పోసి పెట్టుండేదాన్ని. ఇంకా నడుము ఎక్కువ చాలా నాకేమంటే ఎక్కువసేపు కూర్చున్నా లేదంటే ఎక్కువసేపు ఎక్కువ బట్టలు ఉతికినా కూడా ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది ఈ మధ్యకాలంలో. ఇంకా హర్షి పాపను నమ్మిన దానికి ఆ రోజు ఏమంటే సిలిండర్ కూడా ఆఫ్ చేసింది లేదనమాట.
నేను అర్లీ మార్నింగ్ వచ్చి చూసుకున్నాను. నార్మల్గా పడుకున్నట్టు సిలిండర్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతాను. జస్ట్ అట్లా పూలు కట్టి బాక్సులకు వేసి వాటర్ బాటిల్ అయితే ఎత్తుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయినాను అనమాట, అంతే. ఇంక అన్ని లైట్ టీవీలు అన్నీ ఆఫ్ చేసుకొని వచ్చింది. ఇది వచ్చేసి లక్కీ ప్లాంట్ అండి. ఈశాన్య మూల్యం పెడితే చాలా మంచిదని దగ్గర తీసుకొచ్చి 1 మంత్ అవుతుంది. ఆకులు కూడా అంటే అర్ధము, ఒక్కొక్క చెట్టుకు అర్ధ అర్ధం ఆకు అయితే వస్తుందన్నమాట. ఇంకా నేనైతే ఇంకా సూపర్ మార్కెట్ అయితే మొన్న నిన్న వెళ్ళి డేట్స్ అయితే అయిపోయినాయి అనమాట. మామూలుగా నేను వచ్చేసి లైన్ డేట్స్ అయితే తీసుకొని వస్తుంటాను హర్షి పాప కోసము. ఇంకా ఆ రోజు ఏమంటే ఒక 2 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఒకటి వచ్చేసి 240 అనుకుంటా. ఇంకా ఇది వచ్చేసి ఓపెన్ చేసినాను. ఓపెన్ చేసి కూడా 2 డేస్ అయితే అవుతుందన్నమాట. ఇంకా అంటే 2 తీసుకొని వచ్చినాను. 2 తీసుకొని వచ్చి దాంట్లో నైట్ ఇంకా కావాలంటే కొన్ని అయితే తినిందనమాట. ఇది వచ్చేసి ఇంకా మళ్ళీ అదే రోజే హర్షి పాప కోసం స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఏమంటే ఆ రోజు పాస్తా తింటుందన్నమాట. అన్హెల్దీ పాస్తా తింటుంది, మైదా పిండిది. ఇంకా కనీసం హెల్దీ స్నాక్స్ అన్నా పెడదామనేసి పెడుతున్నాను. ఇంకా ఆ రోజు ఏమంటే నేను మదనపల్లి మేకప్కి అయితే వెళ్ళున్నానని చెప్పినాను కదా, అప్పుడు నాన్న వచ్చేసి 4 కర్బూజకాయలు అయితే ఇచ్చున్నాడు. దాంట్లో ఈ కాయ వచ్చేసి ఇట్లా తెల్లగా అయిపోయింది. ఇంకా చూస్తున్నారు కదా, హర్షి పాప వచ్చేసి ఇక్కడ పాస్తా అయితే తింటూ ఉందన్నమాట. ఇంకా 3 కాయలు 2 కాయలు అయితే బాగున్నాయి, ఇంకొకటి వస్తే కట్ చేయలేదన్నమాట. ఇంకా అది కూడా కొంచెం డేట్స్ అనేది నేనేమంటే మామూలుగా హర్షి పాపకి ఇట్లా గింజలు తీసి పెడతాను. ఎందుకంటే దానికి తినడానికి ఇబ్బంది అంటుంది. అంటే తినడానికి ఇబ్బంది అంటే స్కూల్లో గింజలు ఎక్కడంటే అక్కడ వేస్తే అరుస్తారు, లేదంటే బాక్స్లో వేసి పెడితే మెస్సీగా ఉంటుందని నన్ను ఇట్లా ఓపెన్ చేసి పెట్టమంటుంది. ఆల్రెడీ దీంట్లో చూస్తున్నారు కదా, పురుగులు అయితే ఉన్నాయన్నమాట, సన్న సన్నవి. ఇంకా నిన్నైతే ఫస్ట్ టైం అనమాట ఈ ఖర్జూరం కాయలో కూడా పురుగులు ఉన్నాయని చూసింది. నార్మల్గా ఎండు ఉంటాయి కదా, ఉండవు అనుకున్నాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, బాదం కూడా నానబెట్టి ఒక 6 అయితే వేస్తున్నాను. డైలీ హర్షి పాపకి బాదం అయితే ఇస్తాను. ఇంకా వాటర్ మెలన్ అనమాట. ఇది వచ్చేసి స్నాక్స్. అంటే మార్నింగ్ ఇంటర్వెల్లో ఫ్రూట్స్ తినమంటాను. ఈవినింగ్ టైం అంటే ఆ మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు మధ్యలో వచ్చే ఇంటర్వెల్లో వచ్చేసి నేను ఇట్లా ఏమన్నా కానీ స్నాక్స్ తినమంటాను అనమాట. ఎందుకంటే ఫ్రూట్స్ అనేది మార్నింగ్ టైంలోనే తినేయాలన్నమాట, ఎందుకంటే స్మెల్ వచ్చేస్తాయి. ఇంకా హర్షి పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయినాక నేను ఇక్కడ వచ్చేసి తులసమ్మ దగ్గర అంత నీట్గా ఇట్లా పసుపుతో అల్లికి బండ అయితే వేసుకున్నాను అనమాట. పసుపుతో అలికి నీట్గా ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట, చాలా బాగా కనిపిస్తుంది అనేసి. ఇవన్నీ గురువారం రోజే చేసుకుంటానండి. మళ్ళీ ఇంకా అదే రోజు ఈవినింగ్ వచ్చేసి స్టెప్స్ అన్నీ కడగాలన్నమాట వారంలో ఒక్కసారి. ఎందుకంటే బస్ స్టాండ్లోనే కాబట్టి హౌస్ ఫుల్ దుమ్ము అయితే అయిపోయింటుంది అనమాట. ఇంకా స్టెప్స్ అన్నీ నీట్గా కడిగేసుకొని ఆ తర్వాత ముగ్గు అయితే వేసుకొని రావాలన్నమాట. అందుకని వీలైనంత వరకు కూడా నేను ఒక రోజు ముందుగానే ఇట్లా అంతా కూడా చేసేసుకుంటాను. ఇంకా ఇక్కడ ముగ్గు వేసిందే కాక ఇంకా చెట్లకు ఉంటాయి కదా, చెట్లకు కూడా నీళ్ళు అయితే పోసేసుకున్నాను అనమాట. చెట్లకు నీట్గా నీళ్ళు పోసేసుకున్నామంటే వారంలో 2 సార్లు పోస్తాను. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి డే బై డే ఖచ్చితంగా పోసుకోవాలి, లేదంటే కనుక చెట్లు చచ్చిపోతాయి అనమాట. చూస్తున్నారు కదా, ట్రబ్ అనేది ఖాళీ అయిపోయింది, బట్టలు నేను ఉతికేసినాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. హర్షి పాపకి పాలైతే కాంచి పెట్టినాను. ఇవన్నీ బట్టలండి. ఇంకా ఆ బట్టలు వచ్చేసి ఏమంటే ఆ రోజు మడత వేయడానికి టైమే లేదనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఏమంటే హర్షి పాప క్లాసికల్ డ్యాన్స్కి అయితే వేసినానండి. దగ్గర దగ్గర జనవరిలో అయితే వేస్తున్నాను. దాన్ని క్లాస్లో వదలడానికి అయితే వెళ్తున్నాను అనమాట. వెళ్ళేసి వచ్చేసిన తర్వాత ఇది వచ్చేసి గోరంట్ల భగీరథ అనమాట. అంటే శారీస్ హోల్సేల్ షాప్ అనమాట. ఇది చాలా చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి శారీస్ అయితే, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటాయి. ఏమంటే మనం ఓపిక్గా వెతుక్కోవాలంటే మొత్తం ఏమంటే ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతాను అనమాట. నేను ఇక్కడికి వచ్చినానంటే ఇక్కడ ఉన్నవన్నీ తీసుకున్నాను అనమాట. దగ్గర దగ్గర 9, 10 ఏమో తీసుకున్నాను అనమాట శారీస్. 10 నాకు కాదులేండి, మా ఆడబిడ్డకు కొన్ని, నాకు కొన్ని. ఇక్కడ వచ్చేసి హర్షి పాప డాన్స్ అయితే వేస్తుంది, మీరు చూసేసేయండి. ఇంకా చూస్తున్నారు కదా, హర్షి పాప ఏమంటే క్లాసికల్ డ్యాన్స్ అయితే జాయిన్ చేయించాను, అది కూడా జనవరి ఎండింగ్లో అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర 1.5 మంత్ అవుతుంది. ఇంకో అంటే ఫుల్ సాంగ్స్, ఒక గణేష మహాగణపతి సాంగ్, ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి ఫుల్గా చేస్తుంది. కాకపోతే ఏమంటే టెన్షన్ పడుతుంది అనమాట అమ్మాయి. ఏమంటే అంటే ఇంకా డ్యాన్స్ వేస్తూ వేస్తూ ఇంకొక స్టెప్ ఏమి, ఇంకొక స్టెప్ ఏమని ఆలోచిస్తే ఇస్తుంది అనమాట. ఇంకా చూడాలి ఎప్పుడు నేర్చుకుని వస్తుందో. ఏమంటే పర్వ బాగా వేస్తుంది కానీ ఏమంటే టెన్షన్ పడుతూ ఉంది. ఇంకా ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇంకొకసారి ఇంకొక క్లిప్లు అయితే పెడతాను. అంతేనండి. మీకు కన్నా వీడియో కానీ నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank for watching. Take care, bye. అన్నట్లు హర్షి పాప డ్యాన్స్ ఎట్లుందో కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి ప్లీజ్ ప్లీజ్. తప్పకుండా అందరు కూడా ఏమంటే సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు కానీ వీడియోస్ అనేది కొంచెం లేట్ వస్తే సబ్స్క్రైబర్స్ ఎందుకో డల్ అంటే స్టాప్ అంటే డౌన్ అవుతున్నాయి అనమాట. ఇంకా అంటే తగ్గుతూ ఉన్నాయి, మరి ఎందుకో తెలియదు. మీకు కన్నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదనమాట. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీరు కన్నా ఒక లైక్ ఇచ్చారంటే కన్నా మన వీడియోస్ అనేది చాలా మందికి రీచ్ అయితే అవుతుందన్నమాట. ప్లీజ్ ప్లీజ్ నాకు కొద్దిగా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. Please like and share, subscribe my channel. Thank for watching. Take care. Bye.